వైసీపీ కీలక నేత రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి సాగు చేయించి వేల కోట్లు దోచుకున్న పుష్ప టూగాడు ఎమ్మెల్సీ అనంతబాబుపై కేసు నమోదైంది. ఆల్రెడీ చాలా కేసులు ఉన్నాయి, ఇది మరో కొత్త కేసు నమోదైంది. సుబ్రహ్మణ్యం హత్య కేసులో దాదాపుగా 3 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి, స్వతంత్ర సమరయోధులు కనుక బయటికి వచ్చినప్పుడు జైల్లో నుంచి ఎలాగైతే ప్రజల స్వాగతం పలికారో ఆ విధంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని దాదాపు 2 కోట్లు స్వాగతాలు ఏర్పాట్లు చేస్తున్నాడు ఈ అరాచకవాది. అంటే వాడు ఎంత అరాచకవాదో చూడండి. జైలుకి వెళ్ళి వచ్చినా కూడా, ఒక దళిత డ్రైవర్ని చంపి జైలుకి వెళ్ళి వచ్చినా కూడా వాడేదో మహా ఘనకార్యం చేసినట్టు బిల్డప్ ఇచ్చాడు. ఇక తాజాగా గతంలో చేసిన అరాచకం ఒకటి వెలుగులోకి వచ్చింది. వైసీపీలో ఉన్నప్పుడు వెలుగులోకి వచ్చినా కూడా ఎవడైతే కంప్లైంట్ చేశారో వాడినే జైల్లో పెట్టి కేసులు పెట్టి జైలు వేస్తారు కాబట్టి అప్పుడు బయటికి రాలేదు, తాజాగా బయటకు వచ్చింది. ఒక వీడియో అందరూ టీవీల్లో సోషల్ మీడియాలో చూశారు. మాధవ్ 2 వాడు ఎవడైతే వైసీపీ మాజీ ఎంపీ మాధవ్ అరాచకం చేశాడో న్యూడ్ వీడియో రిలీజ్ చేసి వాడిని ముంచిపోయాడు వీడు. అంటే మొత్తం ఒకటే, మొత్తం జీనంతా ఒకటే. ఆ వీడియోతో ఒక మహిళని బెదిరించి ఆ వీడియో రికార్డ్ చేసి ఆ మహిళల్ని బెదిరించి 14 లక్షల రూపాయలు కాజేశాడు. డబ్బులు కనుక ఇవ్వకపోతే ఈ వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తా అని చెప్పేసి. అయితే ఇప్పుడు దాకా మీరంతా టీవీలో సోషల్ మీడియాలో చూసిందంతా అంతా ఎడిట్ చేసింది. ఎడిట్ చేయని వీడియో చూస్తే అందరికీ స్పష్టంగా అర్థమైంది. అది మామూలుగా సెన్సార్బుల్గా చేయడం సాధ్యంగా, మామూలుగా ఈ టీవీలో వేయడం సాధ్యం కాదు. ఆఫ్ the record చూసుకోవాల్సింది. ఇక తాజాగా అడ్డతీగల పోలీస్ స్టేషన్లో mlc anantha babu మీద కేసు నమోదైంది. 14 లక్షల రూపాయలు నేరుగా ఈడి అకౌంట్లో తీసుకుంటే భవిష్యత్తులో ప్రాబ్లం అయిద్దని వాడు అనుచరుల అకౌంట్లో వేయించాడు. ఆ ఖాతాల స్టేట్మెంట్లు అన్నీ ప్రింట్ తీసుకొచ్చి ఆ మహిళ నన్ను ఈడు ఇలా మోసం చేశాడు అని చెప్పేసి కేసు బుక్ చేసింది. ఇక పోలీసులు కూడా సిద్ధం అవుతా ఉన్నారు. నిన్న కూడా అనంతబాబు నేను పెళ్లికి వెళ్తే ఆ పెళ్లిలో వీడియోని తీసుకొచ్చి ఆడబెట్టి మార్ఫింగ్ చేశారని చెప్పేసి వాడు బుకాయిస్తూ ఉన్నాడు. వాడు బుకాయింపులు ఎట్లా చేస్తాడు? వాడు జైల్లో వేసినా వాడికి సిగ్గులేదు. జైల్లో 6 నెలలు సంవత్సరం ఎన్ని ఎక్కువ రోజులు ఉండొస్తాడు అంత మహాత్మా గాంధీ లాగా బయటకు వచ్చి బిల్డప్ ఇస్తా ఉన్నాడు. ఇక ఈ కేసులో అయినా పోలీసు వాళ్ళు సీరియస్గా వ్యవహరిస్తారా లేదా? అసలు సుబ్రహ్మణ్యం కేసు ఎందుకు మరుగున పడిపోయింది? సుబ్రహ్మణ్యాన్ని ఎందుకు చంపాల్సి వచ్చింది? వైసీపీ చెందిన అప్పటి ఎమ్మెల్యే భార్యతో వాడికి ఏర్పడిన అక్రమ సంబంధాన్ని బయట పెడతానని చెప్పడం వల్లనే సుబ్రహ్మణ్యాన్ని చంపాడా అనే వివరాలు మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.